కనిపించిన ప్రతి ఓడు బిజినెస్ సూత్రాలు చెప్తూ ఉంటారు. బిజినెస్ అట్లా చేయాలి, బిజినెస్ ఇట్లా చేయాలి అని. చెప్పినంత ఈజీ కాదు బిజినెస్ చేయడం. బిజినెస్ లోకి దిగితేనే తెలుస్తుంది దాని లోతుపాట్లు. నిజానికి బిజినెస్ చేసేవాడికి twenty four into seven brainstorming, non stop never ending challenges. Firstly వాడికి ప్రోడక్ట్ ఎక్కడ దొరుకుతుందో తెలుసుకోవాలి, దాన్ని మార్కెట్ చేయాలి, కస్టమర్ కి తక్కువ బడ్జెట్ లో ఇవ్వాలి, బెస్ట్ క్వాలిటీ ఇవ్వాలి. స్టాఫ్ వచ్చేసరికి ఒకడు వస్తాడు, ఒకడు రాడు, too many headaches. And business పరంగా వచ్చేసరికి ప్రాఫిట్లు, లాస్లు, ఇన్వెస్ట్మెంట్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, మెయింటెనెన్స్, మిస్లీనియస్. చిట్టా అన్నది చిత్రగుప్తుడి కన్నా కూడా పెద్దది. ఏది ఏమైనా సరే బిజినెస్ చేస్తా, బిజినెస్ లోనే ఉంటా అనే ప్రతి ఒక్కరికి హ్యాట్స్ ఆఫ్. దేశ ఎకానమీ మార్చే సత్తా సామర్థ్యం ఉన్న ప్రతి బిజినెస్ మ్యాన్ సూపర్ మ్యానే. వీరందరికీ సాల్యూట్.
హాయ్ అన్న, అందరికీ నమస్తే. అక్క చెప్పింది వినే ఉంటారు మీరు. బిజినెస్ చేసుకోవడం అనేది అంత ఈజీ కాదు, పట్టుండాలి. మార్కెటింగ్లో మార్కెట్ ఎక్కడ ఉందో అక్కడ తెలుసుకోవాలి, దిగాలి. దిగితేనే లోతుపాట్లు అనేది అర్థమవుతుంది. ఊక ఫోన్లు చేసి సతాయించడం ఎందుకు చెప్పు? అట్లా కాదు. నేను మీరు ఫోన్ చేయొద్దండి అని అంట అనడం లేదులే, కానీ ఫోన్లు చేసి బిజినెస్ సూత్రాలు అడగడం ఎందుకు? ఛానల్స్ ఉంటాయి, ఎన్నో యూట్యూబ్ ఛానల్స్ ఉంటాయి. దానికి సం దీనికి పిగ్గుకు పందులకు సంబంధించి ఒకసారి గెలకండి, మీరు కూడా అర్థం చేసుకోండి, మీకు కూడా తెలుస్తుంది కంటెంట్ అనేది. మొత్తం డ్రోన్ షాట్లతో తీశారన్న, సూపర్ అన్న. అసలు మిషన్లు ఉంటాయి, దానికి ఏమేమి వాడతారో అన్ని పిండి మిషన్లు, పొట్టు మిషన్లు ఏదేదో ఉంటాయి. మొత్తం డ్రోన్ షాట్లు వచ్చేసి త్రిపురాంతకంలో ఉందన్నమాట ఈ షెడ్లు. షెడ్డు పందులు పెట్టుబడి కట్టుకోవడానికి చాలా ఇబ్బంది పడాల్సింది అవుతుంది, ఒక్కోసారి అవుతుంది. కాకపోతే దిగితేనే తెలుస్తుంది దాని లోతేంటో. ఒక మనం అనుకుంటే అది సరిపోదు, దిగితేనే తెలుస్తుంది. ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే అది నిజం, వాస్తవం. కాకపోతే వీలైనంత వరకు తక్కువ ఖర్చులోనే షెడ్డు రెడీ చేసుకోండి. ఎందుకంటే మనకి ప్రాఫిట్ తెప్పియాలంటే ఏం షెడ్లు తెప్పియదు, ఓన్లీ పిల్లలే అన్న. అంటే ఉన్న వాస్తవం చెప్తున్నాను నేను అనమాట. మీరు ఏం వరి అవ్వద్దండి ప్లీజ్. మంచి సజెషన్ ఏందన్నా ఏదైనా ఉందనుకుంటే అది ఓన్లీ యూట్యూబ్ ఛానల్ నుంచి కొందరు వీడియోస్ చేస్తున్నారు, పర్టికులర్గా దీనికోసమే వీడియోస్ చేస్తున్నారు. ఇది గ్రహించి చూడండి, ఓకేనా గాయస్? పెద్ద పెద్ద షెడ్లు ఇవి, దాదాపు రెండు వందల యాభై ఫీట్ల పొడవు, ముప్పై ఫీట్ల వెడల్పు, అంత విస్తీర్ణతలో ఉంటుంది ఇవి. ఊరవతల కొద్దిగా ఊరికి దూరంగా ఉంటేనే పెంచుకోవడానికి బాగుంటాయి పందుల షెడ్లు, ఓకేనా గాయస్?